అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అలాగే మార్నింగ్ ఒక చిన్న దీపం ముగ్గు అయితే వేసుకున్నాను, అది షేర్ చేస్తున్నాను ఇక్కడ. చాలా బాగుందండి ముగ్గు అయితే మాత్రం, చాలా ఈజీగా అందంగా ఉంది, చాలా బాగుంది. ఇంకా అవి వేసేసిన తర్వాత డైరెక్ట్గా నేను ఇక్కడైతే వంటనైతే షేర్ చేస్తున్నాను. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. బోన్లెస్ చికెన్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ని బాగా వాష్ చేసేసి అయితే పెట్టుకున్నాను. అసలు ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ అయితే ఇప్పుడు మ్యారినేట్ చేసుకుంటున్నాను. దానికి ధనియాల పొడి, సరిపడంత కారం, కొంచెం గరం మసాలా, కొంచెం టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. కొంచెం లెమన్ పిండుకుంటున్నాను. మరీ లెమన్ ఎక్కువైపోతే కూడా పుల్లగా బాగుండదు. పెరుగు కూడా వేసుకుంటున్నాం కదా, ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోవాలా. పుల్లగా వేసుకుంటే చికెన్ అంతా మొత్తం మ్యారినేట్ చేసుకున్న తర్వాత పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసి పెట్టేయాలి. బాగా కలిపేసి మ్యారినేట్ చేసుకొని అయితే ఒక దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేస్తున్నాను. ఇందులో ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేరే ఇంకా మసాలాలు అయితే ఎక్కువగా ఏమీ నేనైతే వేసుకోలేదు. మసాలాలు ఎక్కువ వేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. నేను ఇక్కడ డైట్ చికెన్ చేస్తున్నాను, డైట్ చికెన్ ఫ్రై చేస్తున్నాను, ఆయిల్ వాడకుండా. అందుకనేసి మసాలాలు కూడా మనం డైట్ చేసేటప్పుడు మసాలా కూడా తక్కువ ఉండాలి. అసలు ఆయిల్ లేకుండా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై అయితే మాత్రం మా అబ్బాయికి, తను బాగా డైట్ చేస్తాడు, కొడుకు కోసం అయితే మాత్రము వాడి కోసం అసలు ఆయిల్ లేకుండా అయితే మాత్రం చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా రైస్ పెట్టేశాను, అలాగే పప్పుచారు కూడా ప్రిపేర్ చేస్తున్నాను.
పప్పు కొద్దిగానే వేసుకుంటున్నాను, ఎక్కువ చారు కూడా మనకు అవసరం లేదు. మధ్యాహ్నం చేసేసామంటే ఇంకా నైట్ కొంచెం ఉంటే సరిపోతుంది. దానికనేసి కొంచెం పప్పే వేసి ఆల్రెడీ పప్పు వాష్ చేసి పెట్టేశాను. ఎండుమిర్చి వేసి అయితే పప్పు చారు చేసుకుంటున్నాను. ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా చేయొచ్చేమో పప్పుచారు. మా సైడు ఈ విధంగానే చేసుకుంటాము, ఎండుమిర్చి వేసుకొని. పచ్చిమిర్చిలో కూడా బాగుంటుంది, కానీ నేను ఇక్కడ ఒక్క పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటాలు, పసుపు ఇవన్నీ వేసుకొని ఒక నాలుగైదు విజిల్ దాకా పెట్టుకొనేస్తే మాత్రం పప్పుచారు రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుంది పప్పుచారు. మనకి ఫిష్ ఫ్రై కావచ్చు, ఆలు పొటాటో ఫ్రై కావచ్చు, చికెన్ ఫ్రై కావచ్చు, చాలా బాగుంటుంది. మా అబ్బాయి వీక్లీ మొత్తం రైడ్ చేస్తాడు. సండే అడిగితే మాత్రము నాకు ఏదన్నా పప్పుచారు పక్కలో ఫ్రై కావాలి అనేసి, అంటే ఆ వీక్లీ కూడా అస్సలు ఆయిల్ లేకుండా హెల్తీగా ఉండేలాగానే చూసుకుంటాడు. తను చాలా బాగా వర్కౌట్ చేస్తాడు. దానికోసమైతే ఆయిల్ లెస్ ఫుడ్లే తింటూ ఉంటాడు. కానీ వాడికి ఒకసారి వంట చేస్తాను, మా కోసం ఒకసారి వంట చేస్తాను, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. బిజీ బిజీ వర్క్ బిజీలో నేను ఇంక అవన్నీ కూడా చూపించలేను. కానీ ఈరోజు అయితే మాత్రం అందరికీ కలిసే వంట చేసేస్తున్నాను. ఇంకా కొంచెం బీన్స్ కూడా అయితే మాత్రం కట్ చేసుకుంటున్నాను. కంపల్సరీ ఈ చికెన్తో పాటు రైస్ చాలా తక్కువగా తీసుకుంటాడు కాబట్టి బీన్స్ అనేది ఫైబర్ అనేది కంపల్సరీ ఉండాలి అనేసి అయితే మాత్రం ప్రతిరోజు కూడా బీన్స్ కూడా ఉడికించి ఇచ్చేస్తాను. ఇలా కట్ చేసుకునేసి కొద్దిగా ఉప్పు వేసేసి నార్మల్గా కూడా బాయిల్ చేసేయచ్చు, కానీ కుక్కర్లో ఒకే ఒక్క విజిల్ అయితే మాత్రం పెట్టేస్తాను. సాఫ్ట్గా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఓన్లీ సాల్టే, బీన్స్కి కూడా ఎలాంటి మసాలాలు కూడా అయితే వేయను. బాగుంటుంది బీన్స్ ఇంకా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకొని తింటూ ఉంటే బాగుంటుంది. మన చికెన్ అవి తీసుకుంటాడు కాబట్టి డైజెషన్ కోసం అయితే ఈ బీన్స్ అయితే మాత్రం ఫైబర్ బాగుంటుంది అనేసి బీన్స్ ఫ్రై అయితే మాత్రం, ఫ్రై కాదు బాయిల్డ్ బీన్స్ అని ఉడికించిన బీన్స్. అవసరమైతే కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తాను, లేదు నాకు అవసరం లేదు ఓన్లీ సాల్ట్ వేసి చాలు అనేసి అంటే మాత్రం ఇంకా అది కూడా వేయను. నీళ్ళు కూడా వేసుకోకుండా కడిగేసిన ఆ వాటర్తోనే అయితే మాత్రము కొంచెం ఉప్పు వేస్తే మనకి ఉన్న తేమతోనే సరిపోతుంది బీన్స్ ఉడకడానికి అయితే మాత్రం. ఎలాంటి నీళ్ళు కూడా నేను ఇక్కడ వేసుకోలేదు. ఒక్క విజిల్ వచ్చేస్తే మనకు సరిపోతుంది. ఇంకా పప్పు చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకైతే నేను వెనిపేస్తాను. చింతపండు ఇక్కడ డైరెక్ట్గా వేసుకోండొచ్చు, నేను వేసుకోలేదు. ఎందుకంటే చింతపండులో అక్కడక్కడ ఒక్కొక్క గింజ అనేది అయితే ఉంది. దానికోసం నానబెట్టేసి చింతపండునైతే ఈ విధంగా కలిపేసి పప్పులోకి పోసుకుంటున్నాను. ఇంకా గుత్తి తీసుకొని వెనిపేయడమే. బాగా పప్పు మెత్తగా అయ్యే అయ్యే విధంగా అయితే ఎనిపేయాలి. అప్పుడే పప్పుచారు చాలా టేస్ట్గా అయితే మాత్రం బాగుంటుంది. ఇంకా మెత్తగా ఎనిపేసిన తర్వాత అయితే మాత్రము ఎండుమిర్చి తోళ్ళు ఉంటుంది కదా, ఎండుమిర్చి ఎనిపేస్తే నున్నగా అయితే వెనగదు. దానికోసం ఇలా ఎండుమిర్చి పొట్టు మనకి కారం అంతా పప్పులోకి మిక్స్ అయిపోయి ఆ మిర్చి స్కిన్ను, ఎండుమిరపకాయల స్కిన్ను అంటే తోళ్ళు అనొచ్చు, పొట్టు అనొచ్చు, స్పూన్ తీసుకొని వీటినన్నీ సపరేట్ చేసేస్తాను. మనకి తినేటప్పుడు ప్లేట్లో అలా పొట్టు పొట్టుగా కనిపిస్తే బాగుండదు అనేసి సపరేట్ చేసేస్తాను. ఇంక ఇక్కడ పప్పుచారుని తిరుగుబాటు పెట్టుకుంటున్నాను ఉల్లిపాయ వడియాలు వేసి. కమ్మని పప్పుచారు కనువిందు చేస్తూ రెడీ అయిపోయింది. చూడటానికే కాదు తినటానికి కూడా అంత కమ్మగా ఉంటుంది. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పుచారు, ఆహా ఎంత బాగుంటుందో. కొంచెం ఒక రెండు నిమిషాలు హీట్ అయితే చాలు. ఇంకా ఫైనల్గా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. దానికోసము చిన్న బటర్ ముక్క అయితే వేసుకుంటున్నాను. ఇంకా chicken boneless chicken seven fifty grams అని చెప్పాను కదా, దాంట్లో ఇప్పుడు నేను ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చికెన్ వేసుకుంటున్నాను. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మేము కొంచెం బాగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని తినేద్దాం అనేసి అయితే మాత్రము, వాడి డైట్ కాబట్టి వాడి కోసం అయితే దీంట్లో ఉన్న చికెన్ని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది కానీ నేనే అరిచాను, వాడు ఎయిర్ ఫ్రైయర్లో నేనే చేసుకుంటాను అనేసి అన్నాడు. కానీ నేను వద్దు, ఎంత డయట్ చేసినా కానీ కొంచెం బాడీకి ఆయిల్ అనేది కావాలి, కనీసం నెయ్యి బటర్ ఈ విధంగా అన్నా తీసుకోవాలి, వద్దు నేను ఫ్రై చేసి ఇస్తాను అనేసి అయితే మాత్రం వాడికి కావాల్సినంత చికెన్ అయితే మాత్రం నేను ఈ విధంగా ఒక చిన్న బటర్ ముక్క అయితే వేసి ఫ్రై చేసిస్తున్నాను. డైలీ మార్నింగ్ కూడా లంచ్ బాక్స్ అయితే ఇదే విధంగా ప్రిపేర్ చేస్తాను. డైట్ ఫుడ్డేనే, చికెను, బీన్స్, చపాతీ, ఫ్రూట్స్ ఈ విధంగా అయితే మాత్రం డిఫరెంట్ వెజిటేబుల్స్ వీడియో తీసుకొని అంతే.
ఎయిటీ పర్సెంట్ చికెన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మాత్రం కరివేపాకు బాగా వేస్తున్నాను ఎక్కువగానే. మనకి కరివేపాకు హెల్త్ పరంగా చాలా మంచిది కదా. ఒకే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే కట్ చేసి అయితే మాత్రం ఈ విధంగా వేసేసాను. ఇప్పుడు ఒక ఇంకా మనకి ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంటే ఇంకొక ఐదు నిమిషాలు ఈ విధంగా ప్లేట్ మూసేసి బాగా ఫ్రై చేసుకున్నామంటే మాత్రము చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే పెప్పర్ పౌడర్ వేసుకుందాం. మిరియాల పొడి చల్లుకుంటున్నాను. ఒక మంచి చికెన్ ఫ్రై ఈజీగా అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఒక్క నిమిషం పాటు మొత్తం వేడిగా ఉంటుంది కదా చికెన్, అలా మిక్స్ చేసేసి మూత మూసేసి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎవరన్నా కానీ డైట్ చేసేటప్పుడు ఈజీగా ఈ విధంగా మనకి ఆయిల్ లెస్గా అయితే మాత్రం తినాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నిజంగా అయితే మాత్రము. ఇలాంటి చికెన్ ఫ్రై పప్పుచారు కావచ్చు, వేడి వేడి రసం కావచ్చు, వర్షం పడేటప్పుడు కూడా భలే టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా మసాలా చూసారు కదా ఎంత తక్కువగా అనేసి అయితే మాత్రము ఇంట్లో ఎవరన్నా కానీ మాకు ఆయిల్ వద్దు హెల్త్ పరంగా కానీ ఇలాగ చికెన్ ఫ్రై అయితే మాత్రం బాగుంటుంది. బాగా రోస్ట్ అయిపోయింది చాలా బాగానే అయితే మాత్రము. ఇంకా మా అబ్బాయి రైస్ కూడా చాలా తక్కువగా తింటాడు కాబట్టి వెజిటేబుల్ ఇక్కడ ప్రోటీన్ కోసం చికెన్ అయితే మాత్రం బాగా తీసుకుంటాడు. ఇంక నేనైతే రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మా అబ్బాయికి అయితే ఇంకా ఫుడ్ అయితే రెడీ చేసి పెట్టేస్తున్నాను. పప్పుచారు, బీన్స్, ఉడికించుకున్న beans, oil less diet chicken, rice. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది, ఆకలేసేస్తుంది కదా. టేస్ట్ కూడా చికెన్ ఫ్రై అంతే అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.